Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి మూడు వందల వరకు పలికింది. One eighty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు వచ్చి ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Five fifty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల ఇరవై రూపాయల వరకు పలికింది. Four hundred rupees to five twenty rupees first quality. Kolar మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. Five fifty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.